హల్లెలూయా. యేసయ్య పరిశుద్ధమైన నామానికి స్తుతి స్తోత్రాలు కలుగునుగాక. ఈ వాక్యం వింటున్న అందరికీ కూడా దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మరి శనివారం ఈ విజ్ఞాపన దినాన మరలా మనందరం దేవుని వాక్యం చెంతకు రావటానికి దేవుడు ఎంతో కృపనిచ్చారు. మరి దేవుని కృప వలన మీరు ప్రతి శనివారం ఈ వాక్యం విని దేవుని సన్నిధిలో విజ్ఞాపనలో గడపాలని, ప్రభు పాద సన్నిధిలో గడిపి గొప్ప కార్యాలు మీరు పొందాలని ప్రభు సేవకుడిగా మరి ఆశిస్తూ ఈ వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం మొదటి వాక్యం నుండి చదువుకుందాం. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదియునై ఉన్నది. దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ చదువుకున్నటువంటి వాక్యంలో మనం పరిశీలన చేసినప్పుడు దైవజనుడైనటువంటి పౌలు తన ఆత్మీయ కుమారుడు సేవకుడైన తిమోతికి ఈ ఉత్తరం రాస్తూ ఉన్నాడు. రెండు ఉత్తరాలు రాశాడండి. ఎప్పుడు రాశాడంటే పౌలు గారు వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత రాశాడు. ఆ రెండవ పత్రికలో చివరి అధ్యాయంలో ఉంటుంది, నేను వెడలిపోయే కాలం సమీపంగా ఉంది, మరి ఇక నేను పానార్పణంగా పోయబడుతున్నానని అక్కడ తన వృద్ధాప్యాన్ని గురించి, తను వెడిలిపోయే కాలాన్ని గురించి తెలియజేస్తున్నాడు. అంటే ప్రభు పరిచర్య ముగించక ప్రభు చెంతకు చేరే సమయం అప్పుడు రాశాడు ఈ ఉత్తరం. ఈ ఉత్తరం రాస్తూ తిమోతికి సంబంధించిన చాలా విషయాలు తెలియజేశాడు. అందులో ప్రార్థనకు సంబంధించిన విషయం కూడా ఇక్కడ తెలియజేశాడు. ఈ జ్ఞాపన దినాన్ని ఈ ప్రార్థన నేర్చుకుందాం. ఏంటంటే ఆ సేవకుడితోటి దైవజనుడు చెప్తుంది ఏంటంటే, అయ్యా నువ్వు మనుషులందరి కోసం ప్రార్థన చేయి, రాజుల కోసం, అధికారుల కోసం నువ్వు ప్రార్థన చేయి, విజ్ఞాపన చేయి, యాచించు, దేవుని దగ్గర కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఇట్లాంటి ప్రార్థన మన రక్షకుడైన యేసయ్య దృష్టికి చాలా మంచిదని చెప్పి చెప్తావు. అట్లా నీకేమంటాడు ముందు, నీవు సంపూర్ణమైన భక్తి మాన్యత కలిగి సుఖంగా బ్రతకాలంటే ఇట్లాంటి ప్రార్థన నువ్వు నేర్చుకో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక ప్రశ్న వేసుకుందాం. ఏంటంటే తిమోతి ప్రార్థన చేయట్లేదా? చేస్తున్నాడు. రెండవ పత్రికలోకి వచ్చేసరికి మొదటి అధ్యాయంలో అంటాడు, నీ కన్నీళ్లను తలంచుకొని నిష్కపటమైన నీ విశ్వాసాన్ని నేను జ్ఞాపకం చేసుకొని నీ కోసం ప్రార్థన చేస్తున్నా, దేవునికి కృతజ్ఞతలు చెల్లించి నిన్ను చూడాలని మిగులు ఆపేక్ష కలిగి ఉన్నా.
చూడండి, అక్కడ కన్నీటి ప్రార్థన అనుభవం కలిగి ఉన్నాడు తిమోతి. మరొక చోట ఉంటుంది, ప్రభు సంఘాల విషయమై ఇత్తనిలాగా చింత కలిగిన వాళ్ళు ఎవరు నా దగ్గర లేరని కూడా మరొక చోట సాక్ష్యం ఇస్తాడు. ఇట్లా తిమోతి గురించి పలు సాక్ష్యాలను దైవజనుడే ఇచ్చాడు. మరి ఇలాంటి తిమోతికి మరలా ప్రార్థన గురించి ఎందుకు చెప్తున్నాడు, ప్రార్థన విషయాలు ఎందుకు నేర్పుతున్నాడు అని మనం గమనిస్తే ప్రియులారా, తిమోతికి ప్రార్థన రాదని కాదు, ప్రార్థన చేయట్లేదని కాదు, లేకపోతే మరొక రకంగా రాయలేదు. కానీ పౌలు గారు మరలా ఎందుకు జ్ఞాపకం చేశారంటే, తన ప్రార్థన సరిహద్దులు విశాలపరచబడాలి అంటే ఏంటి, తను ప్రార్థన ఇంకా అత్యధికంగా చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే దైవజనుడి ఉద్దేశం. చాలా సవివరంగా ఈరోజు ధ్యానం చేసుకుని మనం కూడా ఈ విషయాలను నేర్చుకొని మనం కూడా అలాంటి స్థితిలోకి వెళ్ళటానికి దేవుణ్ణి అడుగుతాం. ఆ స్థితిలోనికి వెళ్ళటానికి మనం ప్రయత్నం చేసి వెళ్ళాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవజనుడైనటువంటి తిమోతి ఎట్లా ప్రార్థన చేసేవాడు మనం వరకు ఆలోచన చేసుకుంటే, తన కోసం చేసుకునేవాడు, తన కుటుంబం కొరకు చేసేవాడు, దైవ మరి తన దైవజనుడి కోసం, తనతో పాటు ఉన్న సేవకుల కోసం, తనకు దేవుడు అప్పగించిన సంఘాలు ప్రాంతాల కోసం మాత్రమే పరిచర్య చేసేవాడు ఒక దైవజనుడిగా. ఎందుకంటే నేను కూడా ఒక దైవ ఒక సేవకుని కాబట్టి నేను అలాగ చేస్తాను కాబట్టి కొంత అవగాహన అనేది ఉంది. అయితే దైవజనుడైన పౌలు అంటాడు, ఇంకా నీ ప్రార్థన విస్తరించాలి, అత్యధికంగా చేయాలి అని అంటాడు. ఈ జగత్తులో అంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి కోసం నువ్వు ప్రార్థన చేసే స్థితిలోనికి ఎదగాలి. ప్రపంచంలో ఉన్న రాజులందరి కోసం, చక్రవర్తుల కోసం, అధికారుల కోసం, వాళ్ళ రక్షణ కోసం నువ్వు ప్రార్థన చేసే స్థాయిలోనికి ఎదగాలన్నది దైవజనుని ఉద్దేశం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, యేసయ్య మనందరి పట్ల ఎన్ని మంచి ఉద్దేశాలు, ఎన్ని మంచి తలంపులు కలిగి ఉన్నాడు. ఇట్లాంటి ప్రార్థన అంట మన యేసయ్య దృష్టికి మంచిది. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, దైవజనుడు ఆ సేవకునిలో ఆశపడుతుంది ఏంటంటే విస్తారమైన ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాడు. తన ప్రార్థన యొక్క పరిమితులు అనేవి పెరగాలి. గిరిగీసుకొని ప్రార్థన చేసే వ్యక్తులు ఉండకూడదు, కొంతవరకే ప్రార్థన చేసే వ్యక్తులు ఉండకూడదు. విశ్వమానవులుగా తయారవ్వాలని యేసు ప్రభు కోరుకుంటున్నాడు. ఏంటి విశ్వమానవులు అంటే? విశ్వంలో ఉన్న ప్రతి మనిషిని ప్రేమించే వ్యక్తిగా దేవుని బిడ్డలు తయారవ్వాలి. మన ప్రభు అయిన యేసయ్య అలాంటి వారే. ఆయన మంచివారిని ప్రేమిస్తున్నాడు, చెడ్డవారిని ప్రేమిస్తున్నాడు, అందరికీ సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, అందరికీ వర్షం ఇస్తున్న మంచి తండ్రి. ఆయన విశ్వమానవుడైనటువంటి దేవుడండి. తన బిడ్డలు కూడా అలాంటి వ్యక్తులుగా తయారవ్వాలని కోరుకుంటున్నాడు. అందరి కోసం ప్రార్థించేటువంటి స్థితిలోనికి, స్థాయిలోనికి దేవుని కృప వలన మనందరం ఎదగాలని దేవుడు ఆశపడుతున్నాడండి. ఇది ప్రార్థన యొక్క అత్యున్నత స్థాయి.
ఇట్లాంటి ప్రార్థన అనుభవంలోనికి రావాలని దైవజనుడు సేవకుడిని కోరుకుంటూ చెప్తా ఉన్నాడు. కనుక ప్రియులారా, ఈరోజు ఈ వాక్యం వింటున్న మనం ఒకసారి మన ప్రార్థనా జీవితాలను పరిశీలించుకుందాం. మనందరం ప్రార్థన చేసుకునే వాళ్ళమే, చిన్న ప్రార్థనో పెద్ద ప్రార్థనో చేసుకునే వాళ్ళమే. అయితే ఒకటి, మన ప్రార్థనా పరిమితులు పెరగాలి, మన ప్రార్థనా సరిహద్దులు విశాలపరచబడాలి. మనం యేసుక్రీస్తును ఎరిగి విశ్వసించిన తొలినాళ్లలో ఎలా ప్రార్థన చేస్తాం? మన కోసం ప్రార్థన చేసుకుంటాం. ఇంకా కొద్ది రోజులు పోయినాక మన కుటుంబం కోసం ప్రార్థన చేస్తాం. ఆ తర్వాత చూస్తే ఎట్లా చేస్తాం? మనం ఇంకా మందిరానికి వెళ్ళే వాళ్ళమైతే మన సేవకుల కోసం, వారి కుటుంబం, మన సంఘం కోసం, బిడ్డల కుటుంబాల కోసం ప్రార్థన చేస్తాం. సహజంగా ఇంతవరకు చేస్తాం ప్రార్థన. కానీ మన ప్రార్థన సరిహద్దులు ఏమో తెలుసా? ఇంకా విస్తరించాలి. మన రక్త సంబంధికుల కోసం చేయాలి, మన బంధువుల కోసం చేయాలి ప్రార్థన. ఆ తర్వాత మనం ఉంటున్న గ్రామం కోసం, మన ప్రాంతం ప్రజల రక్షణ కోసం ప్రార్థన చేయాలి. ఇంకా ఎంత స్థాయిలోకి ఎదగాలి చెప్పండి? మనం ఉన్న దేశం కోసం, ప్రజల రక్షణ కోసం ప్రార్థన, మన దేశాన్ని పరిపాలించి, మన రాష్ట్రాన్ని పరిపాలించే నాయకుల కోసం, అధికారుల కోసం మనం ప్రార్థన చేసే స్థితిలోనికి ఎదగటం మనం నేర్చుకోవాలి ప్రియులారా. ఇంకా ఆ తర్వాత ఎంత విస్తరించాలో తెలుసా? ఇదే ప్రార్థన సరిహద్దులు విస్తరించడం అంటే ఇదే. ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి కోసం ప్రార్థన చేసే స్థాయిలోనికి రావాలి. ప్రపంచంలో ఉన్న ప్రతి యొక్క రాజు కోసం, అంటే అధికారుల కోసం, రాజుల కోసం, పరిపాలకుల కోసం ప్రార్థన చేసి వాళ్ళ రక్షణ కోసం కన్నీళ్లు గార్చేటువంటి వ్యక్తులుగా మనం తయారవ్వాలి. ఇదే ప్రార్థన పరిమితులు, పరి ప్రార్థన సరిహద్దులు విశాలపరచబడటం అంటే ఇదే, ప్రార్థనలో ఎదగటం అంటే ఇదే. కనుక ప్రియుల ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు కోరుకున్న స్థితిలో మనం ఎదగటం అనేది చాలా అవసరం. ఇంకా మనం గమనించినట్లయితే సహజంగా మనం ప్రార్థన ఎలా చేసుకుంటాం? మా తొలి యేసయ్య నమ్ముకున్న తొలినాళ్ళల్లో వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుంటాం. అంటే ఎక్కువగా ఎందుకో మనిషి వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవడానికి చాలా ఇష్టపడతాడు, మంచిదే. కానీ అంతటితోనే నువ్వు ఆగిపోకూడదు. ఏం చేయాలి? నీ కుటుంబంతో కలిసి ప్రార్థన చేయాలి. మొదటిగా నీ భార్యో నీ భర్తతోనూ కలిసి ప్రార్థన చేసే స్థితిలోనికి నువ్వు ఎదగాలి. ఆ తరువాత ఏం చేయాలి? నీ పిల్లలతో, నీ కుటుంబం అంతటితో కలిసి ప్రార్థన చేసే స్థితిలోనికి నువ్వు ఎదగాలి. ఆ తర్వాత నీ సంఘంతో కలిసి ప్రార్థన చేసే స్థితిలోనికి వేళ ఎదగాలి. ఇక అంతటితోనే ఆగిపోకూడదు. మహాసభలకు వెళ్ళినప్పుడు వాళ్ళతందరితో కలిసి ప్రార్థన చేసే స్థితిలోనికి ఎదగాలి. మనకెందుకులే వాళ్ళే చేసుకుంటారులే, మన సంఘం కాదులే వాళ్ళ సంఘం, వాళ్ళ సహవాసం అనుకోకూడదు. మనం ఏ స్థలానికి వెళ్ళినా, ఏ మీటింగులకి వెళ్ళినా ఆ దైవజనుల కోసం, ఆ సంఘాల కోసం, ఆ సేవకుల కోసం ప్రార్థన చేసే స్థితిలోనికి మనం ఎదగాలని ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. చేయగలుగుతున్నామా?
లేదా స్వార్థపూరితంగా బ్రతుకుతున్నాం? ఈరోజు ప్రార్థనలు ఎంత స్వార్థం ఉంటుందో ప్రియులారా. దయచేసి మనం ఆ స్వార్థపూరితమైన సరిహద్దులు చెరిపివేసుకోవాలి. పరిపూర్ణ హృదయంతో దేవుడు కోరుకున్నట్లు అందరి కోసం ప్రార్థన చేసే స్థితిలోకి వెళ్ళాలి. నువ్వు ఒక సభకి వెళ్ళావు, ఆ సభలో అందరి కోసం ప్రార్థన చేయి. వాక్యం చెప్పిన దైవజనుల కోసం, మీటింగ్లు ఏర్పాటు చేసిన సేవకుల వాళ్ళ సంఘాల కోసం చేతులెత్తి ప్రార్థన చేయి. ఎన్ని రోజులు చేస్తా? ఆ పూటైనా చేయలేవా ప్రార్థన? దేవుని బిడ్డ, ఆలోచన చేసుకుందాం. మనం అలా కాకుండా చేయకుండా మౌనంగా ఉంటే మనం ఎంత స్వార్థపరులం అయిపోతామో, మన ప్రార్థన ఎంత కుచించుకుపోయిన ప్రార్థన, మన ప్రార్థన ఎంత మరి గిరిగీసుకున్న ప్రార్థన అయిపోద్ది. ఆలోచన చేయి. నువ్వు వ్యక్తిగతంగా చేసుకోవాలి, నీ కుటుంబంతో కలిసి ప్రార్థన చేయాలి, నీ జీవిత భాగస్వామితో కలిసి ప్రార్థన చేయాలి, నీ పిల్లలతో కలిసి చేయాలి, నీ సంఘంతో, నీ సేవకులతో, ఇంకా ప్రపంచ మానవులందరితో కలిసి ప్రార్థన చేసే స్థాయిలోనికి మనం ఎదగాలి ప్రియులారా. ఇదే ప్రార్థన సరిహద్దులు విశాలపరచబడటం అంటే. అందుకే దైవజనుడైనటువంటి పౌలు గారు తన ఆత్మీయ కుమారుడైన తిమోతిని హెచ్చరిస్తున్నాడు. తిమోతి, నువ్వు ప్రార్థన గిరిగీసుకొని చేయొద్దు, లేకపోతే నువ్వు స్వార్థపూరితంగా ప్రార్థన చేసే వ్యక్తిగా నువ్వు ఉండిపోవద్దు. కొంతవరకే ప్రార్థన చేసే వ్యక్తిగా నువ్వు ఉండొద్దు, కానీ అందరి కోసం ప్రార్థన చేసి యాచించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే స్థాయిలోనికి నువ్వు ఎదగాలి. ప్రియులారా గమనించండి. ఇంకా కొన్ని విషయాలు మనం ఆలోచన చేస్తే, మొదట్లో మనం ఎలా ప్రార్థన చేస్తాం? యేసయ్యను నమ్ముకున్న తొలినాళ్లలో, తెలుసుకున్న తొలినాళ్లలో ఏదో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ప్రార్థన చేసుకుని సంతృప్తి కలిగి చేసుకున్నాంలే అనిపిస్తుంది. కానీ రాను రాను ఎలా ఎదగాలి అంటే ఒక పది నిమిషాలు పావు గంట అవ్వాలి, ఒక అరగంట అవ్వాలి, ఒక గంట అవ్వాలి. ఎట్లా మనం దేవునిలో ప్రార్థనలో ఎదగాలి? చూడండి, దానియేలయ్య గారిని మనం గమనించినప్పుడు దినానికి ముమ్మారు ప్రార్థన చేశారంట. ఆయన ఏం సామాన్యుడు ఏం కాదండి. ఒక దేశంలో ఒక చక్రవర్తి క్రింద ముఖ్యమైన పదవి, ప్రధానమంత్రి పదవిలో ఉన్నాడు. అంత స్థాయిలో ఉన్న వ్యక్తి రోజుకు మూడు సార్లు ప్రార్థన చేయటం అంటే అయ్యే విషయమా? సామాన్యంగా మనం పని చేసుకునే వ్యక్తులు, ఏదో ఉద్యోగాలు చేసుకుని ఏదో మనకు తెలిసిన చేసుకునే వ్యక్తులు, మనమే ఎంత బిజీగా ఉంటాం? మరి ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎంత బిజీగా ఉంటాడు? అయినా సరే తన ఒత్తిళ్ళన్నీ పక్కన పెట్టి తన దేవుని పాదాల దగ్గర ప్రార్థన గడిపే స్థితిలో ఉన్నాడు ప్రియులారా. చూడండి, అత ప్రార్థన సరిహద్దులు ఎంత విశాలపరచబడ్డాయో. ఈరోజు మనం ఒక పూట ప్రార్థన చేస్తున్నామా? పెరగాలి. రోజుకు రెండు పూటలు ప్రార్థన చేసే స్థాయిలోనికి రావాలి. అట్లా ఇంకా వీలుంటే రోజుకు మూడు సార్లు ప్రార్థన చేసుకునే స్థితిలో ఉంటాం. గమనించండి, రోజుకు మూడు సార్లు తింటూ ఉంటాం కదా. ఏండి, మన శరీరానికి మరి శక్తి కావాలంటే మూడు ముమ్మారు మనం భోజనం చేయాల్సిందే, తప్పదు. మరి మన ఆత్మకు శక్తి కావాలి, మనం దేవునితో అనుబంధం కలిగి ఉండాలంటే ఏమండి మనం మూడు మూడు సార్లు చిన్న ప్రార్థనలు చేసుకుందాం, ఏమైద్ది?
ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు ఏడు మార్లు దేవుణ్ణి స్తుతించాడంట. మనం కనీసం రోజుకి ఒకటి రెండు సార్లైనా దేవునికి కృతజ్ఞతలు చెల్లించగలుగుతున్నాం. దేవుడు మనకిచ్చిన ఈ జీవితాన్ని గురించి, మన కుటుంబం సమస్త ఈవులను గురించి దేవుణ్ణి స్తుతించగలుగుతున్నామా? ప్రియులారా, దేవుడు అంటాడు, మీ ప్రార్థనా సరిహద్దులు విశాలపరుచుకోండి. ఆలోచన చేద్దాం ఒకసారి. ఇట్లా మనం ప్రార్థనా జీవితంలో ఎదిగేవారిగా ఉండాలండి. అనేకుల కొరకు ప్రార్థన చేసేటువంటి వ్యక్తులుగా మనం తయారవ్వాలి. ఇంకా మనం సంఘంలోని ప్రతి ప్రార్థనలో పాల్గొనేటువంటి స్థితిలోనికి మనం ఎదగాలి. విజ్ఞాపనలో పాల్గొనాలి, ప్రత్యేక కోడికల్లో పాల్గొని ప్రార్థించాలి. మరి ముఖ్యంగా ఉపవాస కోడికల విషయంలో కూడా మనం ఒకసారి ఆలోచన చేసుకుందాం. మరి మనం ఎంతగా ఉపవాసాలు ఉండగలుగుతున్నాం? నేను చూస్తా ఉంటే సంఘాల్లో చాలామంది ఎందుకో ఉపవాసాలు చేయలేని స్థితిలో ఉంటున్నారండి. ఏమంటే వారానికి ఒక పూటన్నా మనం ఉపవాసం ఉండలేమా ప్రియులారా? మొట్టమొదటిగా మనం సంఘంతో, దైవ సేవకులతో కలిసి ఉపవాసం ఉండటం నేర్చుకుంటే ఇంక మనం ఎంత స్థాయిలోకి ఎదగాలో తెలుసా? వ్యక్తిగతంగా ఉపవాసం ఉండే స్థితిలోనికి ఎదగాలి. ఇదే ప్రార్థనలో, ఉపవాసంలో మనం ఎదగాల్సిన స్థితి. మొట్టమొదటిగా నీ సేవకులతోటి, నీ సంఘంతో కలిసి ప్రార్థన చేసే స్థితిలో, ఉపవాసం ఉండే స్థితిలో ఉండు. ఆ తర్వాత రాను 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 నువ్వేం చేయాలో తెలుసా? దేవుని మందిరంలోనూ నీ కుటుంబంలోని వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ఒక పూటో లేదా ఒక రోజు ప్రార్థన చేసుకునే స్థితిలోనికి నువ్వు ఎదగటం నేర్చుకోవాలి. ఇది నీ ప్రార్థన సరిహద్దులు విశాలపరచబడటం అంటే. కొంతమంది ఉంటారు సంఘంతోనే కలిసి ఉపవాసం ఉంటారు, ఇంకా వ్యక్తిగతంగా ఒక ప్రశ్న సూటిగా అడుగుతా ఉన్నాను సేవకుడిగా, నీ జీవితంలో నువ్వు వ్యక్తిగతంగా నీ ఇంట్లో ఏ రోజన్నా కూర్చొని ఉపవాసం ఉండి ప్రార్థన చేసావా? దేవుడు నీకు ఇచ్చిన సంఘంలో, మందిరంలో ఏ రోజన్నా వ్యక్తిగతంగా కూర్చొని ఉపవాసం ఉండి ప్రార్థన చేసావా? ఒంటరిగా కూర్చొని బాధపడటం తెలుసు నీ సమస్యల కోసం, ఒంటరిగా కూర్చొని దిగులు పడటం నీకు తెలుసు. మరి ఒంటరిగా కూర్చొని ఉపవాసం ఉండి కన్నీళ్లు విడవటం దేవుని సన్నిధిలో నీకు తెలియదా? దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నిన్ను ప్రోత్సాహపరుస్తున్నాడు. ఇదిగో నీ ప్రార్థనా సరిహద్దులు విశాలపరచబడాలి. ఆలోచన చేద్దాం ప్రియులారా. ఎస్తేరు మొదట చాలా స్వార్థంగానే ఉందండి. మొర్దెకై మరి తన ప్రజల మీదకి వచ్చిన కీడు విషయంలో మొట్టమొదట ఆయన గోని పట్టు కట్టుకుని బూడిద పోసుకుని ఏడవటం ప్రారంభించాడు. కానీ ఎస్తేరు ఏం చేసింది? నేను రాజుగారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి చచ్చిపోతాను. అప్పుడు మొర్దెకై తను గద్దించి హెచ్చరించినప్పుడు ఇక నేను చనిపోయి చనిపోయానని ఆమె హృదయం విశాలపరచబడింది. ఈరోజు ఇదిగో దేవుని సేవకుడుగా ప్రభువు నీతో మా మరి దేవుని సేవకుని ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎస్తేరులాగా కుచించుకుపోయిన హృదయం విశాలపరచబడాలి. ఏదేమైనా సరే నేను అందరి కోసం ప్రార్థన చేస్తానని తీర్మానంలోనికి నీవు రావటం ఎంత మంచిది. ఎస్తేరు వచ్చిందండి. మూడు రోజులు అన్నపానాలు మానేసి ఉపవాసం ఉందండి.
ప్రజలందరినీ ప్రోత్సాహపరిచి ఉపవాసం ఉండేలా చేసింది. అప్పుడు దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడో తెలుసా? ఎస్తేరు రాజు ఎదుటికి నిలబడి వెళ్ళి నిలబడ్డప్పుడు రాజు దయ పుట్టించాడు. రాజాజ్ఞలు తలకిందులైపోయినాయి. దేవుని చిత్తం నెరవేర్చబడింది. యూదులందరికీ విడుదల, అన్యులైన అనేకులు యేసయ్య తట్టు తిరిగి రక్షణ పొందటం జరిగింది. నీ హృదయం విశాలపరచబడి నువ్వు ఒక తీర్మానంతో ప్రార్థన చేస్తే దేవుడు ఎంత అద్భుతాలు చేస్తాడు. ఒకసారి ఆలోచన చేయి దేవుని బిడ్డ. కొర్నేలి ఇంట్లో కొర్నేలి తన ఇంటి వారందరితో కలిసి ప్రార్థన చేశాడు. అంటే ప్రతి దినం పగల మూడు గంటలకు కూర్చొని ప్రార్థన చేశాడు. తన ఇంటి వారితో చేశాడు, తను వ్యక్తిగతంగా చేసుకున్నాడు. ఆ ప్రార్థన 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 ఏమైందో తెలుసా? తన ఇంటిలో అన్యజనుల మధ్య మొట్టమొదటి రక్షణకు కారణమైంది తెలుసా? కనుక ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న మనందరం కూడా యేసయ్య సన్నిధిలో దేవుడు కోరుకునేది ఏంటంటే మీ ప్రార్థనా సరిహద్దులు విశాలపరచబడాలి. ప్రియులారా, ఈ మాటలు రాసిన పౌలు గారి ప్రార్థనా జీవితాన్ని మీరు గమనించండి గమనించండి. మొట్టమొదటిలో కొంచెం ప్రార్థన చేసే వ్యక్తే, కానీ ఆ తర్వాత ఏమయ్యాడో తెలుసా? రాను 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 ఎంత ప్రార్థనా పరుడయ్యాడంటే సంఘాలకు ఆయన రాసిన ఉత్తరాల్లో ఆయన ప్రార్థనలు చూస్తే సంఘాల కోసం ఏడ్చి ప్రలాపించాడు ప్రియులారా. ఆ తర్వాత సర్వ మానవాళి కోసం ప్రార్థన చేసేటువంటి స్థితిలోనికి ఎదిగాడు దైవజనుడైన పౌలు గారు. అందుకే తన కుమారుడైన తిమోతిని కూడా హెచ్చరిస్తున్నాడు, ఇదిగో నా ప్రవర్తన నువ్వు చూడు, నా ఉద్దేశాన్ని చూడు, నా నడవడిని చూసి నువ్వు నేర్చుకో. ఎంత ధైర్యంగా చెప్తున్నాడు దైవజనుడు. కనుక మరి మనం కూడా మన పితరుల వలె మన ప్రార్థనా సరిహద్దులు విశాలపరుచుకుందాం. అదే యేసయ్య కోరుకుంటుందండి. మన ప్రభువు మన రక్షకుడు కూడా అత్యున్నత ప్రార్థనా పరుడు ప్రియులారా. ఆయనలాగా ఎవరు ప్రార్థన చేయగలుగుతారు? ఆయన అంటాడు, నా అడుగుజాడలను వదిలిపెట్టి వెళ్ళా, నడవండి. కనుక మనందరం కూడా మన ప్రార్థనా జీవితంలో దినదినము ఎదిగే వ్యక్తులుగా ఉండాలి. స్వార్థపూరితమైన సంకోచించుకునే ప్రార్థనలను, ఆ స్థితిని విడిచిపెట్టి మనం ఏం చేయాలి? విశాలపరచబడిన హృదయంతో, విశాలపరచబడిన మనసుతోటి మనం అందరి రక్షణ కోసం ప్రార్థన చేయాలి ప్రియుల. ఈరోజు మన ఎదుట ఎంతమంది ప్రజలు నశించిపోతున్నారో తెలుసా? ఎంతమంది ప్రజలు నశించిపోతున్నారు. ఇట్లాంటి స్థితిలో ఈ ప్రపంచం ఉండగా ఇంకా మన కోసం, మన కుటుంబం కోసం ప్రార్థన చేయటమేనా? మన సంఘం, మన సేవకుల కోసం ప్రార్థన చేయటమేనా? ఇంకెంతవరకైనా? ఎప్పుడు నీ గ్రామ ప్రజల రక్షణ కోసం ప్రార్థన చేస్తావు? ఎప్పుడు నీ రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజల రక్షణ కోసం, నీ అధికారులు, నాయకుల రక్షణ కోసం ప్రార్థన చేస్తావు? ప్రపంచ మానవాళి రక్షణ కోసం ఎప్పుడు ప్రార్థన చేస్తావు? దేవుని బిడ్డ, నువ్వు నేను ప్రార్థన చేసి చనిపోయినా మన ప్రార్థన చనిపోదు. ఆ దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థంగా ఉండి ఆ ప్రార్థనను ఉపయోగించుకుని దేవుడు ఎన్ని అద్భుతాలు చేస్తాడు. ఎంతమంది ప్రజలను ఆయన తట్టు తిప్పుకొని రక్షణ పొందుతారు. ఈరోజు ప్రపంచంలో ఇంత విస్తారమైన సేవ జరుగుతుందంటే ఈనాడు దైవజనులు, ఈనాడు విశ్వాసులు చేసిన ప్రార్థనలు కాదు, మన పితరులు చేసిన ప్రార్థనలు అండి. మన పితరులు కన్నీళ్లు గార్చి ప్రార్థించి ప్రార్థించి చనిపోయారు. వాళ్ళ ప్రార్థన చనిపోలేదు, వాళ్ళ ప్రార్థన ఫలిస్తుంది. ఆ ప్రార్థన బహుమానాలు ఫలితాలు నేడు మన పితరులు పరలోకంలో అనుభవిస్తున్నారు. మరి నీవు నేను కూడా వాళ్ళలాగా ప్రార్థన చేసి చనిపోదాం. ఆ బహుమానాలు, ఆ ఆధిక్యతల ఆశీర్వాదాలు పరలోకంలో అనుభవిద్దాం. ఇహలోకంలో కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. కనుక ఈ రోజు నుంచి ఈ వాక్యం ద్వారా ఈ విజ్ఞాపన దినాన్ని ఈ వాక్యాన్ని ఎత్తిపట్టుకొని ప్రార్థన చేసుకో. దేవుడు ఈ మాటలన్నీ ఫలింపజేసి పరిశుద్ధాత్మ తండ్రి మన ప్రార్థన సరిహద్దులు విశాలపరిచి మనల్ని విశ్వమానవాళి కొరకు ప్రార్థన చేసి వ్యక్తులుగా తయారు చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవుడు వందనాలు యేసయ్య. ఈ మాటలు మాలో ఫలభరితంగా మార్చండి. ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డ హృదయాన్ని మండించండి, ప్రతి మనసును రేకెత్తించి సరళని మోకాళ్ళు వడలని చేతులను బలపరిచి నీ సన్నిధిలో కూర్చొని పెట్టి ఇక నుంచి మా అందరి ప్రార్థన సరిహద్దులు విశాలపరచబడిన ఆయన నీ పరిశుద్ధ గ్రంథంలో ప్రియ భక్తులు వలె మేమందరం ప్రార్థన చేసే కృపలోనికి నడిపించండి. ప్రభు స్వార్థపూరితమైన స్థితిని తీసేయండి. విశాల హృదయంతో ప్రార్థన చేసే మనస్సునిమ్మని మీకే మహిమ చెల్లిస్తూ క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.